విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం వారిని మంచి మార్గంలో నడిపించాలని ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ లలితమ్మ అన్నారు. పట్టణంలోని స్థానిక ముప్పై రెండవ వార్డు బొమ్మల సత్రం మున్సిపల్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని పండుగ వాతావరణంగా గురువారం మెగా పీటీఎం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ బొమ్మ సత్రంలో మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో వర్షపు నీటితో బురదమయంతో నానా అవస్థలు పడేవారమని, కానీ కౌన్సిలర్ లలితమ్మ, మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందించి వెంటనే మట్టి తోలించి స్కూల్లో అందంగా దిద్దించడం జరిగిందని, రాజగోపాల్ రెడ్డి దంపతుల వల్లనే ఈరోజు పాఠశాల అభివృద్ధి జరిగిందని తెలిపారు. కౌన్సిలర్ లలితమ్మ మాట్లాడుతూ అందరికీ విద్య మన బాధ్యత అని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం సంతోషమన్నారు. అనంతరం తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. అనంతరం కౌన్సిలర్ లలితమ్మను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు మహానంది, ఈశ్వర్రెడ్డి, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
అప్పట్లో ఈ బడి చాలా మురికి నీళ్లు నిలబడి వాన పడితే చాలా రోత రోతగా ఉండేది. మరి ఈ బ్రిడ్జిని తయారు చేసేటప్పుడు మేడం గారు ఏం చేశారంటే సుమారుగా ఒక రెండు వందల టిప్పుల మన్నును మన బడిలో తోలించారు. అప్పుడు ఇది హైట్ హైట్ కుదిరింది. హైట్ అయిన తర్వాత ఈ బడి ఇంత అందంగా రూపు మారిందనమాట.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.